పెద్ద పులులు, చిరుత పులులు, ఎలుగుబంట్లు దట్టమైన అడవుల నుండి రోడ్లపైకి, గ్రామాలలోకి ఎలుగుబంట్లు తిరుగుతున్న సమయంలో, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్న సమయంలో కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట గ్రామస్తులు దట్టమైన నట్టనడుమ ఉన్న బ్రహ్మదేవుని గుడికి వెళ్ళి పాయాసం సమర్పించి, కుంకుమార్చనలు చేసి, భక్తి పాటలతో భజనలు చేసి, వర్షాలు పడాలి, మా పంటలు పండాలి అంటూ మొక్కుబళ్ళు తీర్చుకున్నారు. దేశమంతటా, రాష్ట్రమంతటా వర్షాలు కురుస్తున్నాయి, కానీ మా ప్రాంతాల్లో వర్షాలు కురవడం లేదని, పోచారం డ్యామ్, చెరువులు, కుంటల్లోకి నీరు రాలేదని వాళ్ళు ఈ మొక్కును చెల్లించుకున్నారు.
మేము ఏడికి ఇస్తామంటున్నాను.
తాళాలు కొట్టాలి, తబలా కొట్టాలి, గమ్మత్తు ఉంటుంది.
రాళ్ళు తీసుకుని కొట్టాలి.
చేయనట్టు గల్లీ గల్లీకున్నాయి.
ఏ రామం భజే, రామం భజే, మన రాముడు వస్తున్నాడు, రామం భజే.
రామం భజే, రామం భజే, మన రాముడు వస్తున్నాడు, రామం భజే.
రామం భజే, రామం భజే, మన బ్రహ్మ వస్తున్నాడు, రామం భజే.
రామం భజే, రామం భజే, మన బ్రహ్మ వస్తున్నాడు, రామం భజే.
రామం భజే, రామం భజే, మన బ్రహ్మ వస్తున్నాడు, రామం భజే.
రమం భజే, రమం భజే, మన బ్రహ్మ వస్తున్నాడు, రమం భజే.
రామం భజే, రామం భజే, మన రాముడు వస్తున్నాడు, రామం భజే.
వీడియో తీస్తున్నా, వీడియో.
రామం భజే, మన దేవుడు వస్తున్నాడు, రామం
భజే. రామం భజే, రామం భజే, మన పరమాత్ముడు వస్తుండు, రామం భజే.
రామం భజే, రామం భజే, మన దేవుడు వస్తున్నాడు, రామం భజే.
రామం భజే, రామం భజే, మన రాముడు వస్తున్నాడు, రామం భజే.
రామం భజే, రామం భజే, మన దేవుడు వస్తున్నాడు.
పసుపు కుంకుమ చేత గంధమక్షింతలు. పసుపు కుంకుమ చేత గంధమక్షంతలు, పసుపు కుంకుమ చేత గంధమక్షంతలు, పరి పరి విధముగా ప్రార్థిస్తూ స్వామి.
రికార్డింగ్ అయితే చేద్దాం.
ఇది అడ్డం వస్తుంది ఇది.
దానికి సంబంధం లేదు. కెమెరా ఇటు ఉంది, ఇక్కడ ఏలడ్డం ఉంది, గిటు ఇటు కొనకుంది కెమెరా.
పైన కనబడుతున్నాడు.
అందరు పడుతురు.
ఫోటో తీ ఫస్ట్ అయితే.
ఫోటోల తర్వాత.
గణపతి దేవా, మమ్ముల బ్రోవ రావా ఓ దేవా.
అరే ఏ కడుకోనా? ఏ కడుకోనా?
కడుకోపో, కడుకోపో.
కైలాసగిరివాస కరుణతో రావయ్యా. కరుణించి మమ్ముల కాపాడు ఓ స్వామి.
వాళ్ళు రానందరు కానీ కొబ్బరి కొట్టిరే. అవే అవతల.
కొట్టు.
జై విఘ్నేశ్వర మహారాజ్ की జై, గంగా భవాని మాతా की జై, దుర్గా భవాని మాతా की జై, గంగా మాతా की
చాలా అయిందా?